మన టాలీవుడ్ స్టార్స్లో బావా బావమరుదులు ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మహేష్ బాబు సుధీర్, రామ్ చరణ్ అల్లు అర్జున్, రామ్ చరణ్ అల్లు శిరీష్, నాగ చైతన్య సుశాంత్, వెంకటేష్ నాగార్జున, రామ్ చరణ్ సాయి ధరమ్ తేజ్, రామ్ చరణ్ వైష్ణవ తేజ్, అలాగే వరుణ్ తేజ్ సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ వైష్ణవ తేజ్, హీరో రామ్ శర్వానంద్, అఖిల్ సుమంత్, నాగ చైతన్య సుశాంత్, అఖిల్ సుశాంత్, నాగ చైతన్య రానా దగ్గుబాటి, చిరంజీవి అల్లు అరవింద్, ss Rajamouli Chandrasekhar Yeleti, NTR Nara Rohit, Kalyan Ram Nara Rohit, Ajit Rishi, Nara Lokesh NTR, Balakrishna Chandrababu Naidu, Ram Charan Kalyan Dev, Ramesh Babu Sudheer Babu, Balasubrahmanyam గారు యాక్టర్ శుభలేఖ సుధాకర్ గారు.